మనం ఓట్లు అడగాల్సినటువంటి నైతిక హక్కు ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఉంది మిత్రమా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాలలో ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినామో ఆ హామీలు తొంభై శాతం మనం నెరవేర్చినాం. పెండింగ్ లో ఉన్న హామీలు కేవలం రెండు నుంచి మూడే ఉన్నాయి. ఉచిత బస్సు ఇస్తాం, ఇచ్చినాం. కరెంటు రెండు వందల రెండు వందల యూనిట్ల లోపు కరెంట్ ఇస్తా అని చెప్పినాం, ఇచ్చినాం. నాణ్యతమైన చీరలు, ఇందిరమ్మ చీరలు ఇస్తా అని చెప్పినాం, ఇచ్చినాం. మనం ఇంతకు ముందుకు ఇవన్నీ కూడా దాదాపు సన్న బియ్యం ఇస్తా అని చెప్పి ఎక్కడ మనం చెప్పలే. కానీ ఈరోజు ప్రతి ఇంట్లో కూడా హైదరాబాద్ లో ముఖ్యమంత్రి ఇంట్లో తినే తిండి ఈ రోజు మామూలు స్కూళ్ళల్లో కానీ మనం కూడా రేషన్ షాప్ లో తీసుకునే బియ్యం ఒకటే. అటువంటి సంక్షేమ ఫలాలను మీ దృష్టికి తీసుకురావడం దాంతో పాటు పది సంవత్సరాలలో రేషన్ కార్డు కోసం మీరు తిరగని ఆఫీస్ లేదు. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ రేషన్ షాప్ కోసం తిరిగినారు, రేషన్ కార్డు ఇయ్యలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఈ రోజు రేషన్ కార్డు లేని ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వగలిగినాం. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టినాం. దాదాపు ఈ రోజు ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తే ఇంకా మూడు సంవత్సరాలు మన ప్రభుత్వంలో దాదాపు ఇంకా పదహైదు వేల ఇండ్లు తీసుకురాగలే శక్తి ఈ రోజు మన శాసనసభ్యుడికి ఉంది. ఎందుకంటే ఇరవై ఆరు వేల మెజారిటీతో మీరు గెలిపించారు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఈ టౌన్ లో కానీ మాకు రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి, వనపర్తి కానీ పెబ్బేరు కానీ రెండు మున్సిపాలిటీలకు వెయ్యి వెయ్యి ఇండ్లు అదనంగా ఇవ్వమని చెప్పి మేఘారెడ్డి గారిని తీసుకొని, చిన్నారెడ్డి గారిని తీసుకొని, నేను ముగ్గురమై తీసుకొని రావాలంటే మీరందరూ పన్నెండుకు పన్నెండు మందిని గెలిపించాలి. మీరు పన్నెండుకు పన్నెండు మందిని గెలిపిస్తే మాకు బలం వస్తుంది. ఆ బలంగా పోయి మేము ఆ రోజు ఆయన దగ్గర పోయి మాట్లాడగలుగుతాం. మరి బలం ఇవ్వడానికి మీరు అందరూ సిద్ధంగా ఉన్నారా? మన దగ్గర కూడా అక్కడక్కడ కొన్ని సమస్యలు వచ్చినాయి. ఆడేమున్నదంటే నేను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలనే ఉన్నా, కాంగ్రెస్ పార్టీలనే ఉన్నా, ఈ రోజు బయటకు వచ్చి పోటీ చేస్తున్నా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి గెలిచి మళ్ళీ వచ్చి పార్టీలనే నేను జాయిన్ అవుతా అని కొందరు చెప్తున్నారు. ఈ రోజు వాళ్ళందరినీ కూడా ఈ రోజే తక్షణమే సస్పెండ్ చేస్తున్నాం పార్టీ నుంచి అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఎవరైతే మేము మేము నిలబడుతున్నామని ఎనిమిదో వార్డు నుంచి మేము నిలబడుతున్నామని చెప్పి బయటికి చెప్పుకుంటున్నారో బుచ్చారెడ్డి గారిని కానీ, కోదండరెడ్డి గారిని కానీ, సురేష్ అని ఎయిట్ సెవెంత్ వార్డు నుంచి సురేష్ ని కానీ, సంతోష్ జయశ్రీ గారిని కానీ, ఫోర్త్ వార్డు నుంచి ఎల్లయ్య పన్నెండో వార్డు నుంచి వీళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం తక్షణమే అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రేపు నాడు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మేము కూడా కాంగ్రెస్ లకు పోతామని చెప్పి గిన ఏదైనా తప్పుడు మాటలు చెప్పి మీరు గిన ఓటు వాళ్ళకేసినా నాకేసినా ఓటు అంటే దయచేసి నమ్మకండి ఎవరు కూడా. వాళ్ళెవరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధం లేదు. ఎప్పుడైతే ఆ లయన్ గుర్తు మీద నిలబడ్డారో ఆ రోజే వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. నిన్నటి వరకు మారుతారేమో అని చూసినాం, ఈ రోజు వాళ్ళని పార్టీ నుంచి బహిష్కరించినాం. ఆరు సంవత్సరాల వరకు వారిని పార్టీలకు తీసుకునే సమస్యనే లేదని చెప్పి అందరికీ మాటిస్తున్నాం. ఈ సస్పెన్షన్ ఆర్డర్ ని పిసిసి అధ్యక్షుడికి కూడా ఇది వెంటనే పంపించడం కూడా జరిగింది. దయచేసి మిత్రులారా, ఎవరైనా ఎక్కడైనా వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అని చెప్పేసి తప్పిదం చేసి దయచేసి ఓట్లు మాత్రం వేయకండి. ఓట్లు వేయాల్సింది మన హస్తం గుర్తుకు ఓటేయాలి. చేతి గుర్తు బొమ్మ ఉన్న వారికి కేవలం హస్తం గుర్తుకే ఓటేయాలని మీ అందరినీ తెలియజేస్తా ఉన్నా. కొందరు తప్పుడు సమాచారాన్ని నమ్మాల్సిన అవసరం లేదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు ఒకవేళ గెలిచిన పార్టీలకు తీసుకోవాలని దయచేసి వాళ్ళని ఎవరిని గెలిపించకూడదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మరొక్కసారి మిమ్మల్ని వేడుకుంటూ మీరు పన్నెండుకు పన్నెండు గెలిపించుకొని రండి. ఆర్డీఓ ఆఫీసుకు సంబంధించింది కానీ, మీ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించింది కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ, మున్సిపల్ సంబంధించినటువంటి కాలువలు కానీ, ఎటువంటి సమస్యలు వచ్చినా చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మనకు మన శాసనసభ్యుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మన మేఘారెడ్డి గారు ఉన్నారు, ఎంపీగా మన మల్లురవి గారు ఉన్నారు, ముఖ్యమంత్రిగా వనపర్తికి చిరస్థాయిగా అందరికీ సుపరిచితుడైన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ నుంచి మనం భారీ మెజార్టీతో పన్నెండుకు పన్నెండు ఇక్కడ గెలిపిస్తేనే మనందరికీ కావలసినటువంటి అభివృద్ధి ఫలాలన్నీ అందుతాయని మీ అందరికీ తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో రేపు మున్సిపాలిటీలో అన్ని సమస్యలకు దయచేసి తప్పుడు తప్పుడు సమాచారం ఎవరిని ఇచ్చినా వాటి ఎవరిని నమ్మకండి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్.